స్తోత్రము
స్తోత్రము చేయర సోదరులార మనాత్మ
ఆత్మలతో తాను దాత్రిని మన
వాకులు స్తోత్రములో గలపి.
కులు స్తోత్రములో గలపి. ఓకే దేవుని బిడ్డలారా, మనము మన సంఘాన్ని ప్రేమించి, sir, what
Lawrence.
Lawrence, where are you from?
England.
England.
London, UK. London అది అంతా.
Okay sir, okay. మరి ఇంగ్లాండ్ నుంచి మన సంఘానికి లారెన్స్ అనే పాస్టర్ గారు దేవుడు నడిపించిండు, ఇక్కడికి వచ్చారు కాబట్టి మనము మన సంఘము తరఫున వారిని గౌరవిద్దాం. ఓకే, మీరు వారిని మనం సన్మానించినప్పుడు మీ సంతోషం ఎట్లా వ్యక్తం చేయాలంటే చప్పట్లతోటే చేయాలి.
క్లాప్స్.
ఇట్లా వాళ్ళు వచ్చింది.
అన్న మంచి ఫొటోస్ ఫొటోస్ మంచిది.
ఆ తర్వాత వాక్యంలోకి వెళ్ళిపోదాం. షార్ట్ గా చూపిస్తా.
ఇది డైరెక్ట్ లైవ్ అన్న.
చప్పట్లు
పాస్పోర్ట్.
ఉన్నాయి, నేను తీసుకొచ్చి నేను తెస్తా కదా మా సంఘం అంటే నువ్వు తెచ్చింది. ప్రశాంత్, విజయ్ అట్లుంటారా? ఏ నాకు ప్లీజ్ కాదు,
ప్లీజ్ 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 ఒకటే నిమిషం ఏమనుకోకండి.
వద్దు చిన్న ప్లీజ్. నేను ఏమనుకో, నాకెందుకు ఎక్కువ నేను అట్లా వేసుకోను కదా. చప్పట్లు
ఇంకా చాలు.
వద్దు చిన్న, నాకు నువ్వు కూర్చో, నేను
మీరు
అట్లా నాకెందుకు, నాకు నువ్వు కూర్చో విజయ్,
ప్లీజ్ ప్లీజ్ నాకు ప్లీజ్ నాకు అంకుల్ నాకు మీరు ఏమనుకోకండి ప్లీజ్.
నేనే
నేను ఏది ఇచ్చినా మీరు తీసుకో. Can you get up and down and then we'll have.
No, I don't want, sir.
Please please నాకు
Please, I will honor you.
అన్నీ వద్దు నేను ప్లీజ్ నన్ను అంటున్నాను.
ఏ వద్దు చిన్న, నేను.
Sorry.
నువ్వే చెయ్యి. అంత నేను ఆట పాట మధ్యలో అంటే నవ్వుతుందో.
అన్న, ఇక మామూలుగా మీరు క్లోజ్ చేయండి, మనం వాకింగ్ చెప్తాం, ఎందుకంటే.